Hello friends, post market రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి పదమూడవ తారీఖు సోమవారం. మార్కెట్స్ని కనుక మనం పరిశీలించినట్టయితే అన్నీ కూడా నెగిటివ్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా ఇండియా విక్స్ అనేది సెవెన్ పర్సెంట్ పైన ఈరోజు ట్రేడ్ అయింది. డెఫినెట్గా ఏంటంటే ఒక వాలటాలిటీ అండ్ బేరిష్ సెంటిమెంట్ అనేది సిగ్నిఫికెంట్గా మార్కెట్లో కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఈరోజు చూస్తే ఏ ఒక్క సెక్టార్ కూడా మనకి కనీసం నామకే వాస్తే గ్రీన్లో కూడా కనిపించట్లేదు. Construction sector six point four seven percent drop అయింది. Media entertainment four point five four percent అనేది డ్రాప్ అయింది. దీని వెనుక కారణాలు ఏంటి అనేది మనం పరిశీలించినట్టయితే ఇవన్నీ మనకు తెలిసినవే. యాక్చువల్గా ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ U S economic data and Fed rate out outlook అనేది ఒక వన్ ఆఫ్ the రీజనే. ఓకే, ఎందుకంటే నిజానికి ఫెడ్ ఎప్పటికప్పుడు వడ్డీ రేట్లు తగ్గించుకుంటూ వచ్చింది. నెక్స్ట్ ఇయరు ఏంటంటే రెండు రేటు కట్లు మాత్రమే ఉంటాయని చెప్పేసి చెప్పింది. అది కూడా ఎందుకంటే వాళ్ళ యొక్క జాబ్స్ డేటా అనేది బాగుంది, స్ట్రాంగ్గా ఉందన్నమాట, రెసిలియంట్గా. బట్ ఎనీహౌ మార్కెట్స్ అనేది ఒక కాజ్ అనేది చూపించి, ఒక రీజన్ చూపించి మార్కెట్ కిందకు వెళ్తున్నట్టు నాకైతే క్లియర్గా అనిపిస్తుంది. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ foreign institutional investors of course ఏంటంటే ఇండియన్ రూపీ అనేది వీక్ అవ్వటం, దాని తర్వాత అక్కడ ట్రంప్ గారి అడ్మినిస్ట్రేషన్ రావటం అనేది జరిగింది. IT సెక్టార్కి కొంత స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తుంది. Rate cut hopes and corporate tax తగ్గిస్తారు అన్న కారణాలైతే ఫారిన్ ఇన్స్టిట్యూషన్స్ని అట్రాక్ట్ చేస్తున్నాయి అనమాట యూఎస్ వైపు. అందుకని వాళ్ళందరూ కూడా దాదాపుగా ఎవ్రీడే కూడా మనం చూసుకున్నట్టయితే లాస్ట్ టూ మంత్స్ నుంచి కూడా ఎప్పుడూ ఇంతకుముందు ఏంటంటే బాయింగ్ అనేది సిగ్నిఫికెంట్గా చేస్తూ వచ్చేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఎవ్రీడే కూడా మినిమం థౌసండ్ క్రోర్స్ అనేది సెల్లింగ్ చేస్తూ వస్తున్నారు. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే మన డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ బాయ్ చేస్తున్నారు అనమాట. అంటే సిప్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కానీ లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళందరూ కూడా ఎవ్రీ మంత్ ఎంతో కొంత అమౌంట్ అనేది ఇన్స్టిట్యూషన్స్కి ఇవ్వడం జరుగుతుంది. బట్ అయినప్పుడు కూడా ఏంటంటే ఈ యొక్క fear and anxiety and over supply అనేది ఉండటం వల్ల వాళ్ళు బై చేసినప్పుడు కూడా మార్కెట్ అనేది పెరగట్లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. దానికి తోడు ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ అనేది కూడా సిగ్నిఫికెంట్గా రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే రైజ్ అవుతూ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా క్రూడ్ ఆయిల్ మీద ఇంపోర్ట్ అంటే ఇంపోర్ట్ చేసుకొని మనం ఏంటంటే సెవెంటీ పర్సెంట్ అనేది డిపెండెన్సీ ఉంది. సో ఆ ప్రైస్ కొంచెం పెరిగినా సరే ఏమవుతుందంటే ఇండియా కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క ప్రాఫిట్ మార్జిన్ అనేది చాలా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అది ఒక రీజన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అఫ్కోర్స్ ఇంతకుముందు చెప్పుకున్నట్టు రూపీ అనేది కూడా వీక్గా ఉంది ఫ్రెండ్స్. సో రూపీ వీక్గా ఉందంటే పెట్టుబడులు అనేది ఫారిన్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కానీ బయట నుంచి కానీ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. దాని తర్వాత గ్లోబల్గా కూడా మార్కెట్లో ఏంటంటే సెల్ ఆఫ్ అనేది సిగ్నిఫికెంట్గా కనిపిస్తూ ఉంది. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మనం చూస్తూ వస్తే ఇండియన్ రూపీ అనేది చాలా చాలా వీక్ అయిపోతుంది డాలర్తో కంపేర్ చేస్తే. అవుట్ఫ్లో అనేది పెరిగిపోతూ ఉంది. ఓకే, ఫిస్కల్ డెఫిసిట్ అనేది పెరిగిపోతూ ఉంది. అంటే మనం ఇంపోర్ట్ చేసుకునే ఎక్కువ చేసుకుంటున్నాం, ఎక్కువ కాస్ట్ ఉన్నది తీసుకుంటున్నాం. ఎక్స్పోర్ట్ చేసేది ఏంటంటే తక్కువ చేస్తున్నాం, తక్కువ కాస్ట్ ఉన్న వాటిని ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఐఫోన్ ఉందనుకోండి, ఐఫోన్ ఇంపోర్ట్ చేసుకుంటే మనం చాలా కాస్ట్ ఉంటుంది అది. అదే మనం ఏంటంటే ఈ యొక్క అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అనేవి మనం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. ఈ రెండు కూడా మ్యాచ్ అవ్వట్లేదు. ఫిస్కల్ డెఫిసిట్ అనేది ఫార్మేషన్ జరుగుతుంది. అట్ the same time ఏంటంటే క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ పెరగడం, ఎఫ్ఐఎస్ అవుట్ఫ్లో అనేది జరగడం, ఈ మేజర్ కారణాలు అనమాట రూపీ అనేది డిప్రిషియేట్ అవటానికి. సో దానివల్ల మార్కెట్స్లో సెల్ ఆఫ్ అనేది సిగ్నిఫికెంట్గా కనిపిస్తూ ఉంది. ఇక ఆఫ్కాన్స్ ఇన్ఫ్రా ఇంజనీరింగ్ వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇక్కడ పూణే రోడ్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి లోయెస్ట్ బిడ్డర్ అనమాట. సో ప్రాబ్లీ వీళ్ళకి ఏదన్నా ఆర్డర్ దక్కొచ్చేమో, ఎందుకంటే లోయెస్ట్ బిడ్డర్కి దాదాపుగా ఏంటంటే ఆ యొక్క ప్రాజెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. స్టిల్ ఏంటంటే బ్రాడర్ మార్కెట్ అనేది అండర్ ప్రెషర్లో ఉండబట్టి ఈ స్టాక్ కూడా ఫోర్ పర్సెంట్ అయితే డ్రాప్ అయిపోయింది. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ గోల్డ్మ్యాన్ షాక్స్ ఏం చేస్తుందంటే బీఎస్సీ ఏదైతే స్టాక్ ఉందో స్టాక్ మీద పాజిటివ్ కవరేజ్ కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. వీళ్ళ యొక్క కం పీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కంపేర్ చేసేసింది. బట్ ఏం చెప్తుందంటే గ్రోత్ పర్స్పెక్టివ్లో గ్రోత్ ఉండకపోవచ్చు, ఎందుకంటే స్ట్రాంగ్ కాంపిటేటివ్ అడ్వాంటేజెస్ అనేది తగ్గిపోతూ ఉన్నాయి, కాంపిటీషన్ పెరిగిపోతుందని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ ఐఆర్ఈడిఏ షేర్స్ అనేది ఫైవ్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్స్ ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అనేది ఫండ్ అనేది రైజ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఇంతకుముందు మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్, క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్స్ అంటే కొంతమంది ఇన్స్టిట్యూషన్స్ ఏంటంటే ఈ స్టాక్ను మేము కొంటామని చెప్పేసి ఇంట్రెస్ట్గా ఉంటారు. సో వాళ్ళకి ఈ షేర్స్ అనేది ఇవ్వటం, అక్కడి నుంచి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎనీహౌ ఇది మనకి లాంగ్ టర్మ్లో పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇన్స్టిట్యూషన్స్ ట్రస్ట్ చేసి దీంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నాయి అంటే దాన్ని మనం లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక క్రూడ్ ఆయిల్కి సెన్సిటివ్గా డైరెక్ట్ రిలేట్ అయిన స్టాక్స్ హిందుస్థాన్ పెట్రోల్, హెచ్పిసిఎల్ కానీ ఇండిగో, బీపీసీఎల్ అనేది దగ్గర దగ్గర సిక్స్ పర్సెంట్ అనేది ఈరోజు డ్రాప్ అయిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏంటంటే ఇనీషియల్గా జొమాటో ఐపీఓకి వచ్చినప్పుడు వీళ్ళ ప్రాఫిట్స్ అనేది లేవు ఫ్రెండ్స్, నెగిటివ్ రిటర్న్స్తో రావడం జరిగింది. అంటే ఏంటంటే నష్టాలతో స్టార్ట్ చేసింది. బట్ ఒకనొక టైంలో బ్రేక్ ఈవెన్ పాయింట్, దాని తర్వాత పాజిటివ్గా ప్రాఫిట్లోకి రావడం అనేది జరిగింది, నెట్ ప్రాఫిట్. బట్ ఆ ప్రాఫిట్ డిక్లైన్ అవుతుందేమో అని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది అండ్ ఓవర్ వాల్యుయేషన్స్లో ఉంది. చాలామంది ఏం చేస్తున్నారంటే బ్రాడర్ మార్కెట్ కూడా బాగాలేదు కాబట్టి వాళ్ళ పోర్ట్ఫోలియోలో నుంచి కొంత స్టేక్ అనేది సేల్ చేయడం అనేది జరుగుతుంది. అందుకని స్టాక్ అయితే సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మోర్గన్ స్టాన్లీ ఏం చెప్తుందంటే పీబీ ఫిన్టెక్ స్టాక్ ఇక్కడ నుంచి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది కిందకి వెళ్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకని స్టాక్ అనేది ఆఫ్కోర్స్ అన్ని స్టాక్స్ పడిపోతూ ఉన్నాయనుకోండి, బట్ ఎనీహౌ this is ఇది ఒక రీజన్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ షేర్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇక్కడ సెవెన్ మంత్స్ లోలో ట్రేడ్ అవుతున్నాయి అనమాట. సో థర్డ్ స్ట్రైట్ సెషన్లో ఏంటంటే ఇది ఫాల్ అనేది కనిపించింది. అయితే రైల్వే షేర్స్ అనేది ప్రాబ్లీ బడ్జెట్ అప్పుడు మరొకసారి ఏదైనా బౌన్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. సో చూద్దాం. మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు శ్రీరామ్ ఫైనాన్స్ అనే స్టాక్కి బై రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. టార్గెట్ అయితే సెవెన్ హండ్రెడ్ దాకా వాళ్ళు అప్డేట్ అయితే చేశారు. సో ప్రాబ్లం ఏంటంటే మేబీ షార్ట్ టర్మ్లో వన్ టూ డేస్ ఏదైనా పెరగవచ్చు, బట్ బ్రాడర్ మార్కెట్ బాగాలేదు కాబట్టి మళ్ళీ కరెక్షన్ కూడా తీసుకోవచ్చు అనమాట, పాసిబిలిటీ ఉంటుంది. ఇండస్ఇండ్ బ్యాంక్ షేర్స్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇక్కడ ఫోర్ పర్సెంట్ దాకా పెరగటం అనేది జరిగింది. ఎందుకంటే మోర్గన్ స్టాన్లీ వాళ్ళు ఫండ్ అనేది ఉంది కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఏంటంటే ఈ యొక్క ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రూమ్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉందనుకోండి, డెఫినెట్గా ఏంటంటే వెయిటేజ్ అనేది పెంచే అవకాశం ఉంది. ఒకవేళ ఆ ఫండ్లో వెయిటేజ్ అనేది ఇండస్ఇండ్ బ్యాంక్ అనేది ఇంక్రీజ్ అయిందనుకోండి, దాని ద్వారా ఏంటంటే టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అనేది ఇన్ఫ్లో అనేది జరిగే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే ఫండ్లో మనకి ఈ యొక్క వెయిటేజ్ అనేది చేంజ్ వచ్చినప్పుడు ఆ వెయిటేజ్కి తగ్గట్టు ప్యారల్గా ఏంటంటే ఆ వెయిట్ ఆ ఫండ్ను ఫాలో అయ్యేవాళ్ళు ఇన్వెస్టర్స్, అంటే ప్యాసివ్ ఫండ్స్ అంటారు కదా, వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఒకవేళ వెయిటేజ్ ఎక్కువైంది అనుకోండి ఆ ఫండ్లో, అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే దీ స్టాక్ని బై చేయడం జరుగుతుంది. తద్వారా ఆ షార్ట్ టర్మ్ బూస్ట్ అనేది లభించే అవకాశం ఉంది. ఇక అదానీ విల్మార్ షేర్స్ అనేది నైన్ పర్సెంట్ అయితే డ్రాప్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళు ఆఫర్ ఫర్ సేల్ ద్వారా డిస్కౌంట్లో ఇవ్వడం అనేది జరుగుతుంది, ఏది రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి. సో డెఫినెట్గా అంటే ఆఫర్ ఫర్ సేల్ అనేది డిస్కౌంట్లో ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న పోర్ట్ఫోలియోలో ఉన్న స్టేక్ ఎగ్జిట్ అయిపోయి అక్కడ ఆఫర్ ఫర్ సేల్ అనే దానికి అప్లై చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. పీసీబీఎల్ స్టాక్ అనేది ఫ్రెండ్స్ లెవెన్ పర్సెంట్ దాకా పడిపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ క్యూ త్రీ రిజల్ట్స్ బాగానే ఇచ్చింది, బట్ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళ యొక్క ఆపరేటింగ్ కాస్ట్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. ఎనీహౌ ఆ యొక్క స్టాక్ అనేది దానివల్ల నెగిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. తిరువనంతపురంలో బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు వరల్డ్ ట్రేడ్ సెంటర్ అనేది కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేసి ఉన్నట్టు ఈ యొక్క చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రాబ్లీ వీళ్ళకైనా వాళ్ళకి ప్రాజెక్ట్స్ ఇచ్చారనుకోండి, డెఫినెట్గా అది పాజిటివ్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ మనకి ఇక్కడ బార్ఫ్లెక్స్ పాలీఫిల్మ్స్ లిమిటెడ్ అనేది ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన ఐపీఓ పదో తారీఖున ఓపెన్ అయింది. పదిహేను అంటే ఈరోజు పదమూడు కదా, రేపు లేదు ఎల్లుండి క్లోజ్ అయిపోతుంది. ఇందులో కూడా పెద్దగా సబ్స్క్రిప్షన్ బేస్ అయితే సిగ్నిఫికెంట్గా అయితే కనిపించట్లేదు, three point two two times అనేది కనిపిస్తుంది, బట్ స్టిల్ ఓకే అనమాట, అండర్ సబ్స్క్రిప్షన్లో అయితే లేదు. దాని తర్వాత ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన స్టార్ కార్టార్ షాపింగ్ లిమిటెడ్ అనేది కూడా ఐపీఓకి పదో తారీఖు వచ్చింది, రేపు క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. దీంట్లో ట్వంటీ సిక్స్ టైమ్స్ అనేది ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది కనిపిస్తూ ఉంది. Main board I P O friends Lakshmi dental limited అనేది పదమూడో తారీఖు అంటే ఈ రోజు ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిన రోజే మనకి త్రీ టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది.
అండ్ ఇది మెయిన్ బోర్డ్ ఐపీఓ పదమూడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయి అనేది అవసరం అవుతుంది. అయితే ఇది మొన్న ఓపెన్ అవ్వకముందు అనుకున్నాం, ఎందుకంటే డెంటల్స్ అంటే ఎక్కడంటే అక్కడ ఉన్నాయి, దీనికి డిమాండ్ ఉంటుందో లేదో అని చెప్పేసి. But based on the subscription అయితే త్రీ టైమ్స్ సబ్స్క్రిప్షన్ జరిగింది. సో ఒకసారి చూడండి, మీరు ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన రిఖావ్ సెక్యూరిటీస్ లిమిటెడ్ అనేది ఫ్రెండ్స్ పదిహేనో తారీఖు ఐపీఓకి అనేది వస్తుంది. సో ఎనీహౌ ఇంకా ఓపెన్ అవ్వలేదు కాబట్టి మనకి ఎటువంటి సబ్స్క్రిప్షన్ అప్డేట్ అయితే లేదు, వస్తే కానీ దాని గురించి ఒకసారి చూద్దాం. ఇక ఈరోజు మార్కెట్స్ అనేది మొత్తం కూడా సిగ్నిఫికెంట్గా డ్రాప్ అవుతూ వచ్చినాయి. అండ్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ట్వంటీ త్రీ థౌజండ్ దగ్గరగా వచ్చేసింది ఫ్రెండ్స్ ఆల్మోస్ట్. అయితే ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సిక్స్ పర్సెంట్ అనేది కనిపిస్తుంది. స్టిల్ అగ్రెసివ్గా కాల్స్ అగ్రెసివ్గా సెల్లింగ్ అయితే జరుగుతూ ఉంది. మార్కెట్ ఇంకా పైకి రాదులే అన్న కాన్సెప్ట్లో చాలామంది సెల్లింగ్ అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి మనకి ఇరవై మూడు వేల ఐదు వందల దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. అట్ ఆఫ్ కోర్స్ ఏంటంటే ఇరవై మూడు వేలు కొద్దిగా రౌండ్ నెంబర్ కాబట్టి అక్కడ కొద్దిగా సపోర్ట్ కూడా కనిపిస్తూ ఉంది. ఎనీహౌ బ్రాడర్ పిక్చర్లో మనకి బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇకపోతే ఫ్రెండ్స్ బ్యాంక్ నిఫ్టీ అయితే సిగ్నిఫికెంట్గా అన్నింటిలో కూడా కాల్స్ సెల్లింగ్ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా హెవీ వెయిటేజ్ ఉన్న హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండర్ పర్ఫామ్ చేస్తూ ఉంది ఫ్రెండ్స్. సో మనం చూస్తున్న సమయానికి అయితే బ్యాంక్ నిఫ్టీలో కొంత నెగిటివ్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక సెన్సెక్స్ ఎక్స్పైరీ రేపు పద్నాలుగు కదా మనకుంది రేపు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సిక్స్ ఫైవ్ అనేది కనిపిస్తుంది. అఫ్ కోర్స్ దీంట్లో కూడా అగ్రెసివ్గా కాల్స్ అయితే సెల్లింగ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వచ్చేసరికి నిఫ్టీ ఈ యొక్క నెక్ లైన్ అయితే ఏదైతే అనుకున్నామో హెడ్ అండ్ షోల్డర్ లాగా ఉందని చెప్పేసి ప్రీవియస్గా మనం చెప్పుకున్నాం. ఇక్కడ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ షోల్డరు, ఇది వచ్చేసరికి రైట్ సైడ్ షోల్డరు, ఇది వచ్చేసరికి హెడ్ అలా అనిపిస్తుంది. ఇది వచ్చేసరికి నెక్ లైన్ అని చెప్పేసి ఫైనల్గా ఏంటంటే నెక్ లైన్ అయితే బ్రేక్ డౌన్ జరిగింది. సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికి షార్ట్ టర్మ్లో మనకి twenty two thousand nine ten, twenty two thousand six fifty అనేది వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ లెవెల్ దగ్గర వస్తే మార్కెట్ కొద్దిగా రిలీఫ్ ర్యాలీ కానీ బౌన్స్ ర్యాలీ కానీ కనిపించే అవకాశం ఉంది. ఇక ఫ్రెండ్స్ సేమ్ మనకి బ్యాంక్ నిఫ్టీలో చూసుకున్నట్టయితే left side shoulder, right side shoulder, head అనేది కనిపిస్తుంది. టోటల్గా మనకి నెక్ లైన్ అయితే బ్రేక్ డౌన్ జరిగింది. యాజ్ కంపేర్ టు నిఫ్టీ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ చాలా ఫాస్ట్గా కిందకు వస్తుంది చూడండి. ఎనీహౌ ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క జోన్ అయితే కనిపిస్తుంది నలభై ఏడు వేల మూడు వందల దగ్గర అప్రాక్సిమేట్గా. సో ప్రాబబ్లీ ఆ జోన్ దగ్గర మనకి ఏదైనా సపోర్ట్ తీసుకుంటుందేమో చూద్దాం. అండ్ అగైన్ ఏంటంటే మనం చూస్తే సెన్సెక్స్లో కూడా same head and shoulder pattern లాగా అనిపిస్తూ ఉంది. ఎనీహౌ ఫ్రెండ్స్ మనకి బడ్జెట్ అయితే ఉంది కాబట్టి బడ్జెట్ దాకా వెయిట్ చూడాలి. అఫ్ కోర్స్ ఈ లోపు ఏం జరుగుతుందంటే చాలా స్టాక్స్ అనేది సెల్లింగ్ అనేది చేస్తారు. బడ్జెట్లో ఏదైతే స్ట్రాంగ్గా గ్రిప్ ఉంటుందో, అంటే బడ్జెట్ దేని మీద ఫోకస్ చేస్తున్నారో ఇంటర్నల్గా ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది చాలామందికి. సో ప్రాబ్లం ఏంటంటే దాని మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ కొంచెం బేరిష్గా ఉంది కాబట్టి అన్నింటినీ సెల్ చేసేసుకొని ఏవైతే బడ్జెట్ ఓరియంటెడ్గా ఫోకస్డ్గా ఉన్నాయో ఆ యొక్క స్టాక్స్ మీద వాళ్ళు ఫోకస్ చేసే అవకాశం అయితే సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది. అఫ్కోర్స్ మనం బడ్జెట్ గురించి ఒక వీడియో అనేది చేసుకున్నాం. సో కమింగ్ డేస్లో కూడా ఆ వీడియోస్ అనేది మనం ఫాలో అప్ అనేది చేద్దాం ఫ్రెండ్స్. సో ప్రస్తుతం సిచ్యువేషన్ అయితే మార్కెట్లో బేరిష్ సెంటిమెంట్ అనేది సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది. Of course global factors support చేయట్లేదు. డొమెస్టిక్ ఫ్యాక్టర్స్లో ముఖ్యంగా ఏంటంటే క్రూడ్ ఆయిల్ మళ్ళీ ఇంక్రీజ్ అవ్వటం, ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఏంటంటే మార్కెట్ని డ్రాగ్ చేస్తున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని కారణాలు అనమాట. మార్కెట్ ఓవర్ వాల్యుయేషన్లో ఉన్నప్పుడు ఎలా అయినా సరే కిందకు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ దొరికినా సరే దాన్ని ఒక పెద్ద హిస్టరీ లాగా, ఒక పెద్ద సిచ్యువేషన్ లాగా క్రియేట్ చేసి మార్కెట్ అనేది డ్రాప్ అవటం అనేది it's nature of the market అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో అది friends, that is all about post market report. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.